ఆదికాండం 2వ అధ్యాయము 7వ వచనము. యెహోవా దేవుడు నేల నుంచి మట్టిని తీసుకొని నరుని రూపొందించి నాసిక రంధ్రములలో జీవాయువును ఊదాడు. నరుడు జీవము గలవాడాయెను. నరుడు జీవము గలవాడాయెను. ఎక్కడ ఊదాడంట? నాసిక రంధ్రాలలో. నాసిక రంధ్రాలలో దేవుడు జీవాయువు ఊదెను. ఆదికాండం మొదటి అధ్యాయము 26వ వచనం. తర్వాత మన స్వరూపంలో మన పోలికలలో మనిషిని సృజి వారికి సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రాకే ప్రతి జీవి పైన, సమస్త భూమి మీద అధికారముండును గాక అని దేవుడు ఆజ్ఞాపించాడు.